Hi guys, welcome to Anand Lakshmi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మేము ఒక టెంపుల్కి అయితే వచ్చామండి. ట్యూస్డే అంటే మంగళవారం, ప్రతి మంగళవారం అయితే మేము ఈ టెంపుల్కి వస్తాము. ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా ఇచ్చినాను, చూడండి. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద ధ్వజస్తంభం ఉందో ఇక్కడైతే. మా ఊరి పైకి ఇదే పెద్ద ధ్వజస్తంభం అండి, చాలా పెద్దది. ఇక్కడ చూడండి.
సో గైస్, అది చూపించాను కదా, చూడండి. చూడండి గైస్, మా ఊర్లోనే అదే పెద్ద ధ్వజస్తంభం. సో ఈ పక్క వచ్చేసి రచ్చ అంటాం మేమైతే. సో అది లాంగ్ వీడియో పెడతామన్నాము, పెట్టలేకపోయాము. సో ఇది పక్కా పెడతాము. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. చాలా బాగుంది గైస్ నిజంగా నేచర్ అయితే. ఇక్కడికి వచ్చేసి 1 అవర్ 2 అవర్స్ పీస్ఫుల్గా ఉండిపోవచ్చు. మీరు ఇక్కడికి రండి, ఓకేనా? డెఫినెట్గా లాంగ్ వీడియోలో చూడండి, అంతా దేవుడంతా అక్కడే చూపిస్తాము. ఇష్టమైతే లైక్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. బాయ్.